హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని రొయ్యల ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. చికెన్ అంత ఈజీగా కుక్ చేస్తామో ఈ రొయ్యలు కూడా అంత ఈజీగా కుక్ చేయొచ్చు. అదేవిధంగా రొయ్యలు అంటే కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ అనేది రాకుండా ఎలా వండాలో కూడా చూపిస్తాను. ముందుగా రొయ్యలను అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఒలిచిన తర్వాత ఈ రొయ్యల్లోని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో పావు చెంచా వరకు పసుపుని, ఒక పావు చెంచా వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ రొయ్యల్లో నుంచి ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవటం వలన వాసన వస్తుంది కదా, నీచు వాసన, ఆ వాసన అంతా పోయి ఆ నీళ్ళంతా ఎగిరిపోవాలండి. అప్పటి వరకు కుక్ చేసుకుంటేనే ఈ రొయ్యల్లో నుంచి పచ్చి వాసన అనేది పోతుంది. రొయ్యల తర్వాత వండుకుంటే మంచి టేస్ట్తోని చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, రొయ్యల స్మెల్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా అయితే స్మెల్ రాకుండా ఉండటం కోసం ఇలా అయితే చేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో రొయ్యల్లో నుంచి. రొయ్యలు అయితే చాలా దగ్గరకు పడిపోతున్నాయి కదా. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. మూత ఓపెన్ చేసి రొయ్యల్ని ఉడికించేటప్పుడు తక్కువ ఉడికించుకుంటేనేమో ఇలా ఉండిపోతాయి నీరు నీరుగా, ఎక్కువ ఉడికిస్తేనేమో రబ్బర్ లాగా సాగిపోతాయి. అలా కాకుండా ఇలా పర్ఫెక్ట్గా అయితే ఉడికించుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. మరీ పెద్దగా ఉంటే కనుక రొయ్యల్ని కట్ చేసుకోవచ్చు. అదే బౌల్లోని బౌల్ కడిగేసి ఇంకా దాంట్లోని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని, 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, 5-6 పచ్చిమిర్చిని, అల్లం వెల్లిపాయి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక నేను హాఫ్ కేజీ రొయ్యలకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని, ఒక వెల్లుల్లిపాయని, ఒక 5 ఇంచుల అల్లంని అయితే తీసుకొని ఇలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకున్నాను. చాలామంది ఉల్లిపాయ ముక్కలుగా వేసుకుంటారు కదా, అలా కాకుండా రొయ్యల్లోని మంచి గ్రేవీ రావాలి, చపాతీలో కానీ పూరీలో కానీ ఇలా తింటున్నారు అన్నప్పుడు ఇలా కానీ గ్రేవీ కోసం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఎంత బాగుంటుందంటే చాలా గ్రేవీ అయితే వస్తుంది. ఈ పేస్ట్ అనేది త్వరగా మగ్గడం కోసం దీంట్లోని మనం ఆల్రెడీ రొయ్యల్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసాం కాబట్టి ఇక్కడ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న వాటర్ అనేది త్వరగా అయితే ఇంకిపోతుంది. ఫాస్ట్గా ఎంతవరకు వేగింది మనకి పేస్ట్ అనేది కూడా అర్థమవుతుంది. ఇలా కలర్ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆయిల్ అయితే పైకి తేలుతుంది కాబట్టి దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందాక ఆల్రెడీ మనం పావు చెంచా వరకు నార్మల్ మెత్తటి ఉప్పునైతే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను అయితే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు ఒక 3-4 టొమాటోలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర టొమాటోలు ఎక్కువగా లేవని చెప్పి 2 టొమాటోలు మాత్రమే వేసాను, ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు.
ఇలా టొమాటోలు మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరైతే పేస్ట్ చేసి వేసుకున్నా పర్లేదు టొమాటో ప్యూరీని. చూస్తున్నారు కదా, ఇలా టొమాటోలు కూడా వేసిన తర్వాత ఆయిల్ అయితే బాగా పైకి తేలుతుంది. ఈ మాత్రం ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఆయిల్ పైకి తేలుతుందో, అంటే మనం వేసుకున్న అన్నిటిలోని కూడా చక్కగా పచ్చివాసన అనేది పోయిందని అర్థమవుతుందనమాట. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఏదైతే ఉడికించుకున్నామో ఆ రొయ్యలను అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న రొయ్యలు కొంచెం టైగర్ రొయ్యలు కాబట్టి కొంచెం 2 ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా ఉంటేనే రొయ్యలు అనేది టేస్ట్ బాగుంటుంది. లోపలికల్లా మసాలాలు వెళ్ళి ఈ మసాలా బాగా కలిసేలాగా ఈ రొయ్యలకి అయితే బాగా పట్టించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రొయ్యలకి మసాలాలు పడితేనే బాగుంటుంది. అప్పుడే ఆ నీచు వాసన అనేది డామినేట్ చేసి అస్సలు రాదండి, తినేటప్పుడు ఏం అనిపించదు అనమాట. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు దీంట్లోని కరివేపాకు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. 2-3 రెబ్బల కరివేపాకునైతే వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరివేపాకు కూడా బాగా కలిపేసి దీన్ని కూడా మగ్గించుకోవాలి. కరివేపాకు కాస్త మెత్తపడే వరకు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కరివేపాకున్న అరోమా అనేది, ఆ ఫ్లేవర్ అనేది ఈ రొయ్యలకి, కర్రీకి మొత్తానికి పట్టి టేస్ట్ అనేది తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మీ రుచికి సరిపడా కారంని అయితే యాడ్ చేసుకోండి, కూర కారంని. ఇక్కడ నేనైతే 2.5 టేబుల్ స్పూన్ వరకు కూర కారం అయితే వేసుకున్నాను. మేము కాస్త ఘాటు ఎక్కువ తింటాను కాబట్టి పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత 2.5 టేబుల్ స్పూన్స్ వరకు కూర కారంని, పావు చెంచా వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా రొయ్యలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఈ ఉప్పులు, ఈ కారాలు అన్నీ సరిపడా ఉంటేనే స్మెల్ అనేది రాదు. నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ ఘాటు ఉంటేనే బాగుంటుంది. ఇలా బాగా అయితే పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం ముద్దుగా అనిపిస్తుంది కదా, అలా ఏమి ఉండదండి. ఇదంతా కాస్త ఫ్రై అయితే మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మనం ఆల్రెడీ 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్కి అయితే న్యాయం చేయాలి కదా మరి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలానే హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. బాగా కలుపుకుంటేనే ఈ రొయ్యలకి పడితేనే బాగుంటుందండి ఉప్పులు కారాలు. రొయ్యలు పెద్దవైతే ఖచ్చితంగా కట్ చేసుకోండి, చిన్నవైతే అవసరం లేదు. ఇంకా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా మూత పెట్టి మగ్గించుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అంటే మన మసాలాలు అనేవి చాలా వరకు అయితే కుక్ చేసుకున్నాము. చూస్తున్నారు కదండి, ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసి ఉడికించుకుందాము. ఇప్పుడే వేయకండి, మసాలాలన్నీ కాస్త మగ్గి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలి, అప్పుడే బాగుంటుంది.
చూస్తున్నారు కదా, దీంట్లో అయితే ఇంకొంచెం కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ కరివేపాకు దీంట్లోని ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఫ్రైగా తినాలనుకునే వాళ్ళు ఇంతటితో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తినేస్తారండి, చక్కగా బాగుంటుంది. ఇంకా దీనికి బెస్ట్ కాంబినేషన్గా సాంబార్ కానీ రసం కానీ చేసుకున్నామా సూపర్ ఉంటుంది. మధ్య మధ్యలో ముక్కలు నంజుకుంటూ తింటూ ఉంటే. ఇంకా ఫ్రై కావాలనుకునే వాళ్ళు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లేదు మాకు కొంచెం గుజ్జుగా కావాలి, ఇగురు కావాలి అంటే కనుక ఒక చిన్న టీ గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ అయితే వేయలేదు నేను, ఒక చిన్న టీ గ్లాసులు మాత్రమే వేసాను. ఇలా వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీ ఉందో. ఇలా టీ గ్లాస్ వేస్తే కొంచెం చిక్కగానే అనిపిస్తుంది, అయినా సరే కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలినప్పుడు మాత్రమే మనం మనం ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇంకా ఆయిల్ అనేది పూర్తిగా అయితే పైకి తేలలేదు, వాటర్ కంటెంట్ ఇంకొంచెం ఉంది. ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్నగా దగ్గర పట్టం అయితే అయిపోయింది. ఇంకొంచెం ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టుకొని దగ్గర ఉడికే వరకు ఉడికించుకుందాం. ఎందుకంటే ఇలా దగ్గరకు ఉడికే వరకు ఉడికించుకుంటేనే కర్రీ అనేది సాయంత్రం వరకు ఉన్నా రేపొద్దున వరకు ఉన్నా కూడా వాటర్ అనేది చేరదు. మనం గరిటె పెట్టి అటు ఇటు గెలికి వేసుకుంటాం కదా, అలా చేసినప్పుడు ఏంటంటే ఆయిల్ కొంచెం నీరు నీరుగా ఉందనుకోండి, నీళ్ళు వచ్చేస్తాయి సాయంత్రం కల్లా. టేస్ట్ అంత బాగోదు, టేస్ట్ కూడా మారిపోతుంది. అదే ఆయిల్ పైకి తేలే వరకు కర్రీని కనుక మనం చక్కగా కుక్ చేసుకున్నామంటే సరిపడా, అసలు మీరు గరిటె కాదు కదా ఎన్నిసార్లు ఎటు తిప్పినా సరే కర్రీలో ఆ వాటర్ అనేది అస్సలు రాదండి. చూస్తున్నారు కదా, బాగా దగ్గరికి అయిపోయింది, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది కదా. ఈ టైంలో ఒక 2-3 రెబ్బలు కరివేపాకును కూడా తుంచి పైనుంచి వేసుకోండి. ఈ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టి చాలా బాగుంటుంది. అసలు ఈ కర్రీలోని టేస్టే కరివేపాకండి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.